లెషీ మరియు వోడ్యనోయ్ బాల్కన్ మరియు మధ్య మరియు తూర్పు ఐరోపాలో నివసించిన పురాతన స్లావోనిక్ ప్రజల ఇతిహాసాలు, కథలు, పాటలు మరియు సామెతలు వింత, మాయా లక్షణాలతో కూడిన రహస్య జీవులతో నిండి ఉన్నాయి. స్లావ్ ప్రజలు అడవులు, చిత్తడి నేలలు, సరస్సులు మరియు నదులతో నిండిన విశాలమైన ప్రాంతాలను ఆక్రమించారు. వారు చేపలు పట్టేవారు, వేటాడేవారు మరియు విశాలమైన అడవుల మధ్య ఉన్న బహిరంగ ప్రదేశాలలో పశువులను పెంచేవారు. అక్కడే వారు మొక్కజొన్న పండించేవారు. చిన్న చిన్న కుటుంబ సమూహాలుగా ఒంటరిగా జీవిస్తూ వారు ప్రకృతి శక్తుల ముందు నిస్సహాయంగా ఉండేవారు. అందుకే తాము అర్థం చేసుకోలేని సంఘటనలకు వివరణ ఇవ్వడానికి వింత జీవులను సృష్టించుకున్నారు. తుఫానులు, నదుల వరదలు, పంటల పెరుగుదల మరియు రాత్రి పగళ్ల అద్భుతాలను నియంత్రించే రహస్య దేవుళ్లతో వారు మేఘాలను, భూమిని, అడవులను, నదులను, పొలాలను, పశువుల కొట్టాలను మరియు ఇళ్లను నింపారు. వారి వివరణలు వారిని సాధారణ, సహజ సంఘటనల భయాల నుండి విముక్తి చేశాయి మరియు వారి కథలలో కొన్ని అద్భుతమైన జీవుల ఉనికికి దారితీశాయి. వీరిలో ఒకరు లెషీ. ఇది అడవికి ఆత్మ. దీని పేరు లెస్ అనే స్లావోనిక్ పదం నుండి వచ్చింది. దీని అర్థం అడవి. లెషీకి మానవ రూపం ఉంటుందని భావిస్తారు. కాని దాని రక్తం నీలిరంగులో ఉండటం వల్ల దాని బుగ్గలు నీలిరంగులో ఉంటాయి. దీనికి ఆకుపచ్చని కళ్ళు ఉండేవి. అవి తరచుగా కంటి గుంతల నుండి బయటకు వచ్చేవి. గుబురుగా ఉండే కనుబొమ్మలు మరియు పొడవైన ఆకుపచ్చని చిందరవందరగా ఉన్న గడ్డం ఉండేది. కొన్ని కథల ప్రకారం ఇది ఎర్రటి నడికట్టు శాష్ ధరించేది. తన ఎడమ కాలి బూటును కుడికాలికి వేసుకునేది మరియు తన కోటు గుండీలను తప్పుగా వెనక్కి పెట్టుకునేది. లెషీకి నీడ ఉండకపోవడమే కాకుండా అది తన రూపాన్ని కూడా మార్చుకోగలదు. అది అడవిలో నడుస్తున్నట్లయితే దాని తల ఎత్తైన చెట్టు పైభాగం వరకు చేరుతుంది. కాని అది అడవి అంచున ఉన్న చిన్న పొదలు మరియు గడ్డి మధ్య తిరుగుతున్నప్పుడు అది ఒక ఆకు కింద దాక్కునేంత చిన్న మరగుజ్జులా మారిపోతుంది. ప్రతి లెషీకి తన సొంత రాజ్యం ఉండేది. దానిని అది గర్వంగా కాపాడుకునేది మరియు పక్కవారి భూమిలోకి ప్రవేశించేది కాదు. లెషీ రాజ్యంలోకి దారి తప్పివచ్చిన అపరిచితుడికి కష్టాలు తప్పవు. ఎవరైనా మనిషి పుట్టగొడుగుల కోసం వచ్చినా లేదా వేటగాడు అడవిలో చాలా దూరం వచ్చినా లెషీ వారిని దారి తప్పేలా చేస్తుంది. వేటగాడు అడవిలో ప్రతి దిశకూ నిస్సహాయంగా వెళ్ళినప్పటికీ లెషీ ఎప్పుడూ అతన్ని అతను బయలుదేరిన ప్రదేశానికే తిరిగి తెస్తుంది. అదృష్టవశాత్తు లెషీ మంచి స్వభావంగల ఆత్మ. బాధితుడికి ఆ మాయ నుండి ఎలా బయటపడాలో తెలిస్తే చివరికి వారిని వెళ్లనిస్తుంది. దీన్ని చేయడానికి బాటసారి ఒక చెట్టు కాండం కింద కూర్చుని తన బట్టలు విప్పి వాటిని వెనుకకు తిరగేసి వేసుకోవాలి.
ఎడమ కాలి బూటును కుడికాలికి వేసుకోవడం మర్చిపోకూడదు. ఇది చాలా ముఖ్యం. ప్రతి అక్టోబర్ ప్రారంభంలో లెషీలు తాత్కాలికంగా చనిపోతారు లేదా కనీసం అదృశ్యమవుతారు మరుసటి వసంతకాలం వరకు. వెచ్చని వాతావరణంతో వారు తిరిగి వచ్చినప్పుడు లెషీలు కోపంతో నిండిపోయి అడవుల్లో తిరుగుతూ క్రూరంగా మరియు ప్రమాదకరంగా ఉంటారు. నవ్వు, ఏడుపు లేదా క్రూర మృగాలు లేదా పక్షుల అరుపుల వంటి వింత శబ్దాలన్నీ లెషీలే చేస్తాయని చెబుతారు. కొన్ని ఇతిహాసాల ప్రకారం ప్రతి లెషీకి లెషాచిఖా అనే భార్య మరియు లెషోంకి అనే పిల్లలు ఉంటారు. పురాతన స్లావోనిక్ ప్రజలు లెషీ నుండి తప్పించుకోవటానికి అడవులను విడిచిపెట్టినా వారికి వింత జీవుల బెడద తప్పలేదు. వారు ప్రవాహాలు, సరస్సులు, మడుగులు లేదా నదుల పక్కన నివసిస్తున్నప్పుడు వారికి వోడ్యనోయ్ రూపంలో ఒక రహస్య శత్రువు ఉండేవాడు. దీని పేరు వోడా అనే పదం నుండి వచ్చింది. దీని అర్థం నీరు, ఎందుకంటే వోడ్యనోయ్ ఒక నీటి దెయ్యం. వోడ్యనోయ్ రూపం గురించి వివిధ వివరణలు ఉన్నాయి. కొన్ని కథలలో దీనికి మానవ ముఖం మరియు తోక, పొడవైన కొమ్ములు, నిప్పుకణికల వంటి కళ్ళు మరియు పెద్ద కాలివేళ్లు ఉంటాయని చెబుతారు. మరికొందరు దీనిని నాచు మరియు గడ్డితో కప్పబడిన మానవ ఆకారపు రాక్షసుడిగా వర్ణిస్తారు. కాని బాల్కన్ అటవీ ప్రాంతాలలో లోతైన నీటి ప్రమాదాల గురించి ప్రజలను హెచ్చరించడానికి ఇది తగినంత భయానకంగా ఉండేది.